సర్కారు పెద్ద అధికారులన్నా టైంకి వస్తారో లేదో గాని ఆర్టీసీ డైవరన్నలది టైం అంటే టైమేనుల్లా. ఎట్లంటే పొద్దుగాల ఐదు గంటలకు డ్యూటెక్కాలంటే బరాబర్ డ్యూటెక్కి బండి తీస్తాడు. అసుంటిది కడప జిల్లా పులివెందుల డిపో ముంగట మేం బండ్లెక్కమని ధర్నా కూసుంటే డిపో మేనేజర్కు కోపం వచ్చి ఏమో చేసిండంట. గదేందో చూడుర్రి.
గిసొంటి డిపో మేనేజర్ మా చుట్టుపక్కలనే లేడు. గంత దానికి గింత దానికి ఊ అంటే సస్పెండ్ పాట పాడుతుండు. మా తప్పేం లేకుంటేనే ముప్పై మంది డ్రైవర్లను సస్పెండ్ చేసిండు. గంత పెద్ద తప్పు మేము ఏం చేసినామో చెప్పాలని అద్దె బస్సులు తోలేటి డ్రైవర్ అన్నలు పులివెందుల డిపోలో లొల్లి సురువు చేసిండు. మరి ఎందుకు సస్పెండ్ చేసిండు ఏంది అనేది అలానే అడుగుదాం పారి. ఇక చెప్పరాయే అన్న.
ఈ పులివెందుల డిపోలోనే ఈ టీం అంతా వరస్ట్ టీం అంతా ఎక్కడ లేడు, ఏ జిల్లాలోనే లేడు. ఈ చిన్నదానికి ప్రతి ఒక్క దానికి ఇటు పట్టించుకుంటాడు అనమాట.
కనీసం ఒక్క ఛాన్స్ కూడా ఇవ్వకోకుండా.
ఒక్క ఛాన్స్ కూడా తినడు, ఆమోదించాడు, ఏదైనా కూడా ఈ రకం చేస్తున్నాడు.
అదన్నట్టు మా తిప్పల పాపం అని మేము ఎన్ని మాట్లాడికి చూసినా ఆ చూద్దాం చేద్దాం అనడే తప్పితే ఎన్నడూ మమ్మల్ని పట్టించుకున్నదే లేదు. మమ్మల్ని అసలు డ్రైవర్ల లెక్కనే చూడడు. మేమంతా ఒక్క మాట మీద ఉన్నది చూసి నన్నే అడుగుతారా అని మా మీద కచ్చగట్టిండు. ఉన్నదోటి లేనిదోటి మనసులో పెట్టుకొని ముప్పై మందిని కొలువుల కేజీ తీసేసిండు. మేము చేసిన తప్పేందో మాకు రూపిడియాలని గరం అవుతున్నారు. అటు డిపో మేనేజర్ ఏమో వాళ్ళు దాగి డ్యూటీలకు వచ్చిర్రు, అందుకే ఇక చెకింగ్లు చేసి డ్యూటీలకేంచి బీకేసినాం, గట్ల దాగొచ్చి డ్యూటీలు చేసుడు మా ఆర్టీసీ రూలుకు వ్యతిరేకమని చెప్పుకొస్తున్నాడు. ఇటు డ్రైవర్ అన్నలేమో ఏదో పొరపాట్ల తాగితే ఒక్కరు తాగుతారు, ఇద్దరు తాగుతారు, ముప్పై మందికి అందరికందరు తాగుతారా? ఆర్టీసీలో పర్మనెంట్ డ్రైవర్లకు మూడు ఛాన్సులు ఇస్తారు. మాకు మాత్రం మీటర్ మీద గంతంత రాగానే ఎమ్మటే ఎట్లా బీకేస్తారు? వాళ్ళకో న్యాయం మాకో న్యాయం అని బండ్లన్నీ ఏడి అన్న ఆపేసి లొల్లి పెద్దగానే చేసిర్రు. మమ్మల్ని డ్యూటీలకు తీసుకోవాల్సిందే, లేకుంటే దేనికైనా సిద్ధమే అన్నట్లు చెప్పుకొస్తున్నారు. మరి అద్దె బస్సుల డ్రైవర్లకు డిపో మేనేజర్కు ఎక్కడ చేడింది అనేది పెద్ద ఆఫీసర్లు తెలుస్తారు. కానీ ముప్పై మంది డ్రైవర్లను సస్పెండ్ చేసుడు అంటే చిన్న ముచ్చట్న? మరి ఈ పంచాయతీని ఎట్లా తెంపుతారో ఏం చేస్తారో ఇక చూసుకుంటూ పోవాలి.